హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ ఎప్పుడు జరుపుకోవాలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వినాయక చవితి ఎప్పుడు వచ్చింది, విగ్రహ ప్రతిష్టాపనకు శుభముహూర్తం, పూజా విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి రోజున వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజు వినాయకుడు జన్మించాడు. మన పండుగల్లో వినాయక చవితి కూడా పెద్ద పండుగల్లో ఒకటి. విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. అంతేకాదు, దేవుళ్ళ అందరిలోనూ మొట్టమొదటి పూజ వినాయకుడికే. ఎంతో ప్రాధాన్యత ఉండే వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది 6, 7వ తేదీలో చతుర్థి వచ్చింది. దీంతో అందరూ ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన జరుపుకోవాలా లేదా 6వ తేదీన జరుపుకోవాలా అనే సందిగ్ధంలో ఉన్నారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి తిథి సెప్టెంబర్ 6, 2024 శుక్రవారం మధ్యాహ్నం 3:01 ప్రారంభం కానుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 7 శనివారం సాయంత్రం 5:37 ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ సెప్టెంబర్ 7న ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన రోజున వినాయక విగ్రహ ప్రతిష్టాపన చేయాలి. వినాయక చవితి రోజున అంటే సెప్టెంబర్ 7 శనివారం నాడు గణేష్ చతుర్థి పూజ ప్రారంభించేందుకు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం 11:33 నుంచి మధ్యాహ్నం 1:34 వరకు ఉంటుంది. వినాయకుడి ఆరాధనకు మధ్యాహ్నం 2:30 కూడా శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో గణపతి భక్తులు వినాయకుడిని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది గణేష్ చతుర్థి అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున బ్రహ్మయోగం, ఇంద్రయోగం, సర్వార్థ సిద్ధి యోగాలు ఏర్పడనున్నాయి. అంతేకాదు, చిత్తా నక్షత్రం మధ్యాహ్నం 12:34 వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ రోజు అంతా బ్రహ్మయోగం, సిద్ధియోగం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సర్వార్థ సిద్ధయోగం మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 8వ తేదీ మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి పూజ చేయడం వల్ల వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ మొదటిసారి చూస్తున్నైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.